ఇక్కడ ఒక చిన్న మట్టుకుతున్నాయి
ఇంకోటి లేదా దయ్యం అల్లా దయ్యం తిరుగుతూ.
వాళ్ళగా కూడా ఉన్నది ఒకటి.
అది పంది పరకనా?
లేదు, అది కూడా బురకనే.
ఏమైంది?
అవి గిట్ల తలకెక్కడ పట్టుకోవాలి. ఇవి గవి మనేగా.
ఇది ఎగ్జిక్యూటివ్ ఏడుకోవాలి మామ.
దా తగ్గిన వాళ్ళైతే నువ్వు వీడియో తీద్దాం.
కానీ ఎప్పుడైతే గింత అధ్వానం కాలే మామ.
కట్ చేసి
మనం వచ్చినా ఎక్కడ ఎక్కడ వాటేసినా ఒక్కటో రెండో అనేది పడేసి అంతేనా కాదా?
ఇప్పుడు
అన్న అత్తానా? అత్తానా?
ఆ గడ్డ మీద పోవే.
అన్నే బుర్ర
బొబ్బా ఆడైతే మంద పడుతుంది మొత్తం.
చెప్పుతున్నా.
అరే పోయినట్టున్నాయిరా, గానే తిరిగిన ఎంతసేపు. అబ్బా బాగానే తిరుగుతాను.
ఈ కండ ఊపిత్ర వాడు ఉద్దర ఉద్దర పోయినాక ఎత్తాను.
ఓ సమానా రమేష్ మామనా సమానా ఓ గౌడు ఏ బాటిలో జర గిటార్ తీసుకొచ్చి అక్కడికి ఆడి మనిషి కాడికి ఆ పెద్ద బాటిలే
అన్నీ చచ్చిపోయినాయి ఆ బురకలు.
ఇలా పడితేనే లేవు కానీ తీసుకుంటే మళ్ళీ ఇలా పడితే మళ్ళీ లేనిపోని బాధ. తాగి పడ్డారు అని పేరు చెప్తారు, చేపలు పట్టే కానీ తాగి పడ్డారు అని పేరు చెప్తారు.
వాడు
కాళ్ళ పంట ఆడుతుండే.
ఇటే కొడితే అటే చూస్తా. ఇది పెద్ద ఇటే కొడితే అటే ఎత్తాడు, అటే కొడితే ఇటు ఎత్తాడు. గిడి గిన్నె ఆడతాను.
చూడండి. అరే ఓ
గిప్పుకుంటే ఇదేం మనిషిరా?
గి లోపలికే అన్న.
అరే వీడు ఎవర్రా లడ్డు?
మా బావ ఏం పెట్టింది? డబ్బు ఉంటే
ఇక్కడ ఉన్నాయా పెద్దవి తెల్లయి?
ఇక్కడికి రా.
మూలగిట్టి అలా పో.
ఏ చల్దా, నీ ఆడ పని చేయాలని చూస్తా, నువ్వు సపరేట్గా వంటావు.
మేము స్విచ్ ఆఫ్ అవుతుందా?
ఏం చేయద్దా?
డబ్బు వస్తే నీ చుట్టూ చేరే
ఇయోకి మధ్యలో తెల్లయి అవి, బురకలు కాదు.
డబ్బు
డబ్బు వస్తే నీ చుట్టూ చేరే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ జబ్బు చేసే కూడా ఉండరు.
బురకలు ధరల మీద ఉంటాయి, ధరల మీద వేయకు. ఇలాంటి లోతులనే అవి ఉంటాయి తెల్లయి.
ఖర్చు పెట్టినంత సులువుగా సంపాదించలేం.
ఇయో గిల్లనే లేస్తానే తెల్లయి, ఇట్లా తిరుగుతానే అటు ఇటు.
కాబట్టి సంపాదిస్తున్నప్పుడు మీకంటూ కొంత దాచుకోండి.
గిల్ల కొట్టు. అలా ఒకటి చూడు తడ ఎట్లా పోతాను. అది తెల్లే అవి.
ఉరుకుతాను.
కాలానికి గొప్ప
ఇప్పుడు వరకు కూడా లూజు అది.
తెల్లది పడితే అటు ఎగురుతుంది మీద.
ఏ బుడ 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 అంటుంది.
కాలానికి గొప్ప శక్తి ఉంది. ఎవరు ఎలాంటి ముసుగు వేసుకున్నా ఏదో ఒక రోజు వాళ్ళ ముందు ముసుగు
బెదిరినాయి చేపలు.
తీసేసి వాళ్ళ నిజ స్వరూపం బయట పెడుతుంది.
లాస్ట్ వచ్చిన.
నడుచుకుంటా పోయినావా?
అనే ఒక గౌడు ఈ తాటి చెట్టు మీద ఉన్నాడు చూసినావా? మన కళ్ళు కొట్టాడు చిన్న బాటిల్ కింద లేదా?
అవి పడ్డదిరా.
ఏమైందిరా?
అక్కడ పడ్డది చూడు బయట పెద్ద చేప.
గిడి ఏమైందిరా?
ఇంతేమో ఇట్లా కురుపులు కురుపులు అయింది. దగ్గిన చిక్కంలో ఎత్తండి తీద్దాం అట్లా కూడా.
గిట్ల వారు వారి పావర ఫిట్టింగ్ అన్నాడు వీడు కావద్దు ఇంకా
నేను దెంగే తిండికి.
నాతో పోదాం పావ, టైం పాస్ అయినట్టుంటుంది.
ఇది ఈయన చేసుకోవాలి. పోయింది అనుకో పానం వెళ్ళిపోతుంది. అసలే కరిగే చేపలు.
పడక పడక పడతాను పిల్లారంటే
ఆగు, ఆగు. అరే ఆగవమ్మా బొమ్మాయి.
ఆగవమ్మ, ఆల్రెడీ అయిపోయింది నీ పని.
అరే ఆగే, నేను దండం పెడతా.
కొంచెం ఇటేట్రా రాదే మరి.
నేను అటు ఎందుకు పోయినావు రా గాడిది? అరే వారి ఉన్న కాడికి వెళ్ళి ఎటు పోకురా, ఉన్న కాడికి వెళ్ళి ఎటు పోకు. ఈయన గడుకో వాటేసుకో, ఈయనంగా వాడు వస్తా అంటది. ఏమంటే తిరిగేస్తావు, నీకెందుకు రా? ఇటు ఇటు వస్తా అంటది చేప.
కడకత్తది.
వచ్చిండు బా వెళ్దాం.
అవునా? ఇంత కట్టు ఇది ఊసిపోతే ఇది పోతుందని దీన్ని కట్టాల.
చైన్ వాళ్ళు తీసుకోని ఎడితోటి పెద్ద కథ చిక్కు పడుతుంది.
చైన్ వాళ్ళు తీసుకోమంటావా?
ఇట్లా అడ్డుగాడు ఫోన్ చేస్తాను వస్తాను రా. అయ్యో కింద ఉన్నాం.